ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ప్లాన్లోకి వెళ్దాము. ప్లాన్లోకి వచ్చేసరికి ఏంటంటే ASK pickles మనకు ఒక ఆపర్చునిటీ తీసుకొచ్చింది. ఈ ఆపర్చునిటీలో మన ఇన్వెస్ట్మెంట్ థౌజండ్ రూపీస్. ఈ థౌజండ్ రూపీస్కి గాను మనం ఎవ్రీ మంత్ పికెల్ అనేది పర్చేజ్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంపెనీ చెప్పేది ఏంటంటే every month one K G pickle అనేది తప్పనిసరి పర్చేజ్ చేయాలి. ఈ పికెల్ వన్ కేజీ వస్తుందండి, చికెన్ పికెల్ వస్తుంది. అండ్ వెజిటేరియన్స్ ఎవరైనా ఉంటే కనుక వెజిటేరియన్స్కి cashew nut pickle and mushroom pickle present అయితే అవైలబుల్లో ఉన్నాయి, అవి తీసుకోవచ్చు. సో ఫస్ట్ మంత్ మనం పికెల్ పర్చేజ్ చేస్తాము. పర్చేజ్ చేసినప్పుడు ఇక్కడ ఆటోమేటిక్గా ఆరు లెవెల్స్ ఉంటాయండి. సిక్స్ మంత్స్ టైం ఉంటుంది. సిక్స్ మంత్స్లో ఎవ్రీ మంత్ ఒక్కొక్క లెవెల్ auto full system ద్వారా కంప్లీట్ చేయడం జరుగుతుంది. దీనికి మనం చేసే వర్క్ ఏంటంటే ప్రతి నెల ఒక కేజీ చికెన్ పికెల్ అనేది పర్చేజ్ చేయటము. ఇదే మన వర్క్. ఎవరిని రిఫర్ చేయటం కానివ్వండి, ప్రొడక్ట్స్ సేల్ చేయటం కానివ్వండి, లేదా వేరే వ్యక్తుల్ని జాయిన్ చేయటం కానివ్వండి, అలాంటి కాన్సెప్ట్ అయితే ఇది కాదు. ఇది కంప్లీట్గా నాన్ వర్కింగ్ ఉంటుంది. వర్కింగ్ కావాలంటే వర్కింగ్ వేరే వేరే ఉంది. ఆ వర్కింగ్ గురించి నేను చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము దీంట్లో జాయినింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, మనకు వచ్చే ప్రొడక్ట్ ఏంటి, అది వర్తబులా కాదా అనే దాని గురించి మనం మాట్లాడుకుందాము. ఫస్ట్ మంత్ మనం థౌజండ్ రూపీస్ పెట్టి ఇక్కడ one K G chicken pickle purchase చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఈ ఫస్ట్ మంత్లో మనకు ఏదైతే కంపెనీ చెప్పిన ఆరు లెవెల్స్ ఉంటాయో ఆ లెవెల్స్లో నుంచి ఫస్ట్ లెవెల్ ఆటోమేటిక్గా మన మొదటి నెలలో పూర్తి అవ్వడం జరుగుతుంది. ఈ ఫస్ట్ మంత్ పూర్తయినప్పుడు ఆ లెవెల్ కంప్లీట్ అవుతుంది. మనకు మూడు వందల రూపాయలు లెవెల్ ఆదాయంగా మనకు రావటం జరుగుతుంది. ఇక సెకండ్ మంత్కి ప్రమోట్ అవుతామండి. సెకండ్ మంత్లో మీ సెకండ్ పర్చేజ్ కంప్లీట్ అవుతుంది. అదేవిధంగా మీ రెండవ లెవెల్ కూడా పూర్తి చేయటం జరుగుతుంది. ఈ రెండవ లెవెల్ పూర్తయినప్పుడు మీకు లెవెల్ ఆదాయంగా నాలుగు వందల యాభై రూపాయలు లెవెల్ ఆదాయం వస్తుంది. దానితో పాటు మీ మొదటి నెలలో మీరు తీసుకున్న మూడు వందల రూపాయలు కూడా మీ సెకండ్ మంత్లో మీకు తిరిగి రావటం జరుగుతుంది. టోటల్గా చూసుకుంటే ఏడు వందల యాభై రూపాయలు మీ సెకండ్ మంత్ income అయి ఉంటుంది. దాని తర్వాత మనం మూడో లెవెల్కి అప్గ్రేడ్ అవుతాము. ఈ మూడవ నెలలో మీ లెవెల్ income పదమూడు వందల యాభై రూపాయలు అనేది రావటం జరుగుతుంది. దానితో పాటుగా మీ పై top levels second and first levels యొక్క ఆదాయం ఏడు వందల యాభై రూపాయలు, మొత్తంగా రెండు వేల ఒక్క వంద అనేది మీ మూడో లెవెల్లో మీరు పొందటం జరుగుతుంది. ఇక ఫోర్త్ మంత్ అండి. ఈ ఫోర్త్ మంత్ వచ్చేసరికి ఫోర్త్ లెవెల్లోకి మనం ఎంటర్ అవుతాము. ఈ ఫోర్త్ లెవెల్ యొక్క income నాలుగు వేల యాభై రూపాయలు అనేది మనకు రావటం జరుగుతుంది. దానితో పాటుగా మన టాప్లో ఉన్న త్రీ లెవెల్స్ ఏదైతే ఉన్నాయో ఆ త్రీ లెవెల్స్ యొక్క income మనం ఇందాక రెండు వేల ఒక్క వంద అని చెప్పుకున్నాము. ఆ రెండు వేల ఒక్క వంద కూడా మనకి ఇక్కడ రావటం జరుగుతుంది. టోటల్గా ఆరు వేల నూట యాభై రూపాయలు అనేది మీ ఫోర్త్ లెవెల్లో మీరు తీసుకుంటారు. ఇక ఫోర్త్ మంత్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఆటోమేటిక్గా ఫిఫ్త్ మంత్కి ప్రమోట్ అవటం జరుగుతుంది. ఈ ఫిఫ్త్ మంత్లో మీకు లెవెల్ ఆదాయంగా పన్నెండు వేల నూట యాభై రూపాయలు అనేది లెవెల్ income వస్తుంది. దానితో పాటు మీ టాప్లో ఉన్న ఫోర్ మంత్స్ ఉన్నాయి, అంటే ఫోర్ లెవెల్స్. ఆ ఫోర్ లెవెల్స్ యొక్క income ఆరు వేల నూట యాభై రూపాయలు తిరిగి మీరు మీ ఐదవ లెవెల్లో కూడా పొందటం జరుగుతుంది. సో ఇక్కడ టోటల్గా చూసుకుంటే మనము పద్దెనిమిది వేల మూడు వందల రూపాయలు మీ ఐదవ లెవెల్లో తీసుకుంటారు. ఫిఫ్త్ మంత్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సిక్స్త్ మంత్కి ఎంటర్ అవుతాము. ఈ సిక్స్త్ మంత్లో మీకు లెవెల్ ఆదాయంగా ముప్పై ఆరు వేల రూపాయలు వస్తుంది. దానితో పాటు మీ టాప్లో ఉన్న ఫైవ్ లెవెల్స్ యొక్క income పద్దెనిమిది వేల మూడు వందల రూపాయలు. టోటల్గా చూసుకుంటే మనం అప్రాక్సిమేట్లీ ఒక ఫిఫ్టీ త్రీ థౌజండ్ దగ్గర నుంచి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ వరకు కూడా మనం మన సిక్స్త్ లెవెల్లో పొందుతాము. ఇక ఇక్కడ నుంచి సీలింగ్ ఉంటుందండి. సిక్స్ మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సెవెంత్ మంత్ లెవెల్ income అనేది ఏముండదు. మీకు కంటిన్యూషన్గా ఆరు నెలలు పూర్తయిన తర్వాత seventh, eighth, ninth, tenth, eleventh, twelfth ఆ end of the company company end of the day వరకు మీరు ప్రతి నెల వన్ కేజీ చొప్పున కొనుగోలు చేస్తూనే ఉండాలి. మీకు వచ్చే ఆదాయము ఈ యాభై మూడు నుంచి యాభై ఐదు వేల రూపాయలు ప్రతి నెల మీకు రావటం జరుగుతుంది. సో ఇక్కడికి పూర్తిగా లెవెల్ ఆదాయము నేను తెలియజేయటం జరిగింది. యాభై మూడు నుంచి యాభై ఐదు వేల రూపాయలు మనకి లెవెల్ ఆదాయం రూపంలో వస్తుంది ప్రతి నెల అని చెప్పి చెప్పాను. ఇక్కడ కొంతమంది లీడర్సు అండ్ అలాగే కొంతమంది సభ్యులు అడిగే ప్రశ్న ఏంటంటే, కట్టే వెయ్యి రూపాయలు, ఒక వెయ్యి రూపాయలు మాత్రమే నేను కంపెనీకి ఇస్తున్నాను, దానికి వర్తబుల్ ప్రొడక్ట్ నేను చికెన్ పికెల్ తీసుకుంటున్నాను, బట్ నాకు కంపెనీ ఎలాగా యాభై మూడు నుంచి యాభై ఐదు వేల రూపాయలు ఇస్తుంది అని చెప్పేసి నాకు కొంతమంది మిత్రులు సందేహం తెలియజేశారు. ఈ యాభై మూడు వేల రూపాయలు ఎలా వస్తుంది అనేది మనం క్యాలిక్యులేటెడ్గా ప్లాన్ని నిశితంగా ఆలోచించి చూస్తే మనకి దీనికి ఆన్సర్ దొరుకుతుందండి. కంపెనీ ఏం చెప్తుందంటే, మీరు డే వన్లో స్టార్ట్ అయిన దగ్గర నుంచి మొదలుకొని ఏ ఈ ప్లాన్ యొక్క ఆరు లెవెల్స్ పూర్తి అవ్వటానికి పట్టే సమయము నూట ఎనభై రోజుల కాల వ్యవధి. ఈ నూట ఎనభై రోజుల కాల వ్యవధిలో కంపెనీ ఏం చెప్తుందంటే, డే వన్ నుంచి మొదలుకొని డే థర్టీ వరకు, అంటే మీ మొదటి నెల అవుతుంది, అక్కడ ఆటోమేటిక్గా ఎక్కడ ఎలాంటి సేల్స్ జరిగినా కానివ్వండి, మీ టీంలో ఒక మూడు కేజీల సేల్స్ని మీ అండర్లో ప్లేస్ చేయటం జరుగుతుంది. ఇది auto full సాఫ్ట్వేర్ ద్వారా స్పిల్ పైన మన పైన డౌన్ మన పైన ఎలాంటి సేల్స్ జరిగినా కానివ్వండి, అవి ఆటోమేటిక్గా మన డౌన్లైన్లోకి రావటం జరుగుతుంది. కంపెనీ మనకు చెప్పే విధానంలో ప్రతి ముప్పై రోజులకి ఒక లెవెల్ పూర్తి చేస్తానని చెప్పి కంపెనీ ప్రామిస్ చేసింది. అదే విధంగా మన ఫస్ట్ లెవెల్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇక నెక్స్ట్ థర్టీ వన్ నుంచి సిక్స్టీ డేస్ లోపు సెకండ్ లెవెల్ కంప్లీట్ చేయటానికి గాను Nine kgs of sale. మన టీంలో మన టాప్లో కానివ్వండి, మన డౌన్లైన్ నుంచి వచ్చే ఐడీస్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మనకు కావాల్సిందే ఒక ఆ తొమ్మిది కేజీల సేల్. ఈ తొమ్మిది కేజీల సేల్ని ముప్పై ఒకటో రోజు నుంచి అరవై రోజు లోపు కంపెనీ ప్లేస్మెంట్స్ ఇస్తానని చెప్పేసి మనకు ప్రామిస్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి సెకండ్ లెవెల్ కూడా కంప్లీట్ అవుతుంది. దాని తర్వాత సిక్స్టీ వన్ డేస్ నుంచి నైంటీ డేస్ వరకు మన థర్డ్ లెవెల్ టైం పీరియడ్లో ఇక్కడ twenty seven kgs of the sale, ఇరవై ఏడు కేజీల సేల్ని కంపెనీ రాబడుతుంది. ఇది మన థర్డ్ లెవెల్లో ప్లేస్ చేయటం జరుగుతుంది. సో ఫస్ట్, సెకండ్, థర్డ్ ఈ విధంగా మూడు లెవెల్స్ కంప్లీట్ అయిపోయి దాని తర్వాత ఫోర్త్ మంత్ మనకు వచ్చేసరికి నైంటీ వన్ నుంచి one hundred and twenty days, one hundred and twenty days లోపు మన ఫోర్త్ లెవెల్ అనేది కంప్లీట్ చేస్తానంటుంది. ఈ విధంగా వన్ ట్వంటీ డేస్ నుంచి వన్ ఫిఫ్టీ డేస్ లోపు మన ఫిఫ్త్ లెవెల్ని కంప్లీట్ చేస్తాను. వన్ ఫిఫ్టీ వన్ డేస్ నుంచి వన్ ఎయిటీ డేస్ లోపు మన సిక్స్త్ లెవెల్ అనేది కంప్లీట్ చేస్తానని చెప్పేసి కంపెనీ చెప్పడం జరిగింది. ఇక్కడ ఏ మంత్ అయితే మీకు లెవెల్ ఫిల్ అవ్వదో ఆ మంత్ తర్వాత వచ్చే అప్గ్రేడ్ అంటే మీరు కొనుగోలు చేసే సెకండ్ మంత్ కానివ్వండి, థర్డ్ మంత్ కానివ్వండి, ఫోర్త్ మంత్ కానివ్వండి, ఎలాంటి పర్చేజ్ చేయవద్దు అని చెప్పేసి చెప్తుంది. అంత షూర్గా మీకు వితిన్ థర్టీ డేస్లో మీ లెవెల్ ఫిల్ అవ్వకపోతే మీరు పర్చేజ్ని హోల్డ్ చేయొచ్చు అని చెప్పే విధానాన్ని మనకు తెలియజేస్తుంది. సో కాబట్టి ఆరు నెలల టైం పీరియడ్లో మీ టోటల్ టీమ్ సైజు పది వందల తొంభై రెండు మంది అవుతారు టోటల్గా. ఫస్ట్ మంత్ త్రీ, తర్వాత నైన్, తర్వాత ట్వంటీ సెవెన్, తర్వాత ఎయిటీ వన్, తర్వాత టూ ఫార్టీ త్రీ, తర్వాత సెవెన్ ట్వంటీ నైన్. టోటల్గా చూసుకుంటే పది వందల తొంభై రెండు మంది అవుతారు. మనకిచ్చింది ఆరు లెవెల్స్. ఈ ఆరు లెవెల్స్కి గాను మనం క్యాలిక్యులేటెడ్గా ఆలోచించుకుంటే ప్లాన్లో థౌజండ్ రూపీస్ వర్త్ పికెల్ ఉంది. ఈ థౌజండ్ రూపీస్ పికెల్కి గాను ఒక త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మనకు లెవెల్ ఆదాయం ఇస్తుంది. ఒకసారి పీడిఎఫ్ ఉంటే పీడిఎఫ్ ఓపెన్ చేసి చెక్ చేసుకోండి ప్రతి ఒక్కరును. ఫస్ట్ లెవెల్లో హండ్రెడ్ రూపీస్ ఇస్తుంది. దాని తర్వాతి ఐదు లెవెల్స్కి గాను ఫిఫ్టీ రూపీస్ చొప్పున two hundred and fifty rupees ఇస్తుంది. టోటల్గా త్రీ ఫిఫ్టీ రూపీస్. కంపెనీకి ఆరు వందల యాభై రూపాయలు పికెల్ కాస్ట్ అవుతుంది. అది సహజంగా ఆరు వందల యాభై రూపాయలు అవుతుందా లేదా అనేది మళ్ళీ అక్కడ కొన్ని వేల కేజీస్ తయారవుతుంది కాబట్టి ఇంకా తక్కువే కూడా అవ్వచ్చు. అది మన ప్రాక్టికల్గా చూడలేదు, ఇంకా తక్కువ కూడా అయ్యే ఛాన్స్ ఉంది. సో కాబట్టి three hundred and fifty rupees అనేది మనకు ఆ ప్రాఫిట్ ఏదైతే ఉందో ఆ ప్రాఫిట్ని ఆరు లెవెల్స్గా విభజించి ప్రతి ఒక్క లెవెల్కి గాను మనకు ఒక ఆదాయాన్ని సృష్టించింది కంపెనీ. అదేవిధంగా చూసుకుంటే మనము రెండు మంది మన ఆరు నెలల కాల వ్యవధిలో అవుతారు కాబట్టి ప్రతి ఒక్క మెంబర్ దగ్గర నుంచి మనకి ఇస్తుంది యాభై రూపాయలు మాత్రమే. అంటే ప్రతి ఒక్క customer one K G pickle purchase చేస్తే మన కంపెనీ ఇస్తుంది ఆ కేజీ పికెల్ మీద ఫిఫ్టీ రూపీస్ అనేది మనకు లాభంగా చూపించడం జరిగింది. సో పది వందల తొంభై రెండు మంది అప్రాక్సిమేట్లీ పదకొండు వందల మంది టీం అయ్యారు అని అనుకుందాం. ఈ పదకొండు వందల మంది ప్రతి నెల ఒక కేజీ చొప్పున కొనుగోలు చేస్తే మనకు కంపెనీ ఇస్తుంది యాభై రూపాయల చొప్పున. కాబట్టి ఈ యాభై ఐదు వేల రూపాయలు ఇవ్వటానికి సాధ్యమవుతుందని చెప్పి బల్లగుద్ది చెప్పడానికి ఇక్కడ సమాధానం ఉందండి. మీ పూర్తి ఆరు నెలలు టైం పీరియడ్ కంప్లీట్ అయ్యేసరికి మీ టీం పదకొండు వందల మంది అవుతున్నారు కాబట్టి ఆ పదకొండు వందల మంది ప్రతి నెల పర్చేజ్ చేస్తారు కాబట్టి మనకు యాభై ఐదు వేల రూపాయల ఇన్కము కంపెనీ ఇవ్వటానికి సాధ్యపడుతుందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇక్కడతో లెవెల్ ఆదాయం ఎలా వస్తుంది మనకనేది తెలిసిపోయింది. సో నెక్స్ట్ మనకు టోటల్గా ఈ fifty fifty five thousand rupees తీసుకోవడానికి మనం చేసే వర్క్ ఏంటంటే వంద మందిని రిఫర్ చేయాలి, రెండు వందల మందిని రిఫర్ చేయాలి, లేదో పది మందిని రిఫర్ చేయాలి అని చెప్పేసి కంపెనీ అయితే ఎటువంటి కండిషన్ మనకు పెట్టలేదు. ఏ కండిషన్ లేకుండానే మనం just every month one K G chicken pickle తీసుకుంటున్నందుకు గాను మనకు ఒక ఆరు నెలల కాల వ్యవధిలో మనకి టీం అనేది కంపెనీని జోడించేసి మనకి ఆదాయాన్ని కల్పించడానికి మనకు సాధ్యపడేలాగా ఉంది. కాన్సెప్ట్ అయితే ఆ విధంగా ఉంది. సో ఇది ఇది మొత్తం లెవెల్ income అండి. లెవెల్ income తర్వాత మీకు నేను తెలియజేసే సెకండ్ income వచ్చేసరికి ఇది వర్కింగ్ వర్కింగ్ income అనమాట. సెకండ్ income అనేది ఈ వర్కింగ్లో ఎలా ఉంటుందంటే ఇప్పటి వరకు మనం నాన్ వర్కింగ్ గురించి చెప్పుకున్నాము, ఇప్పుడు వర్కింగ్ ప్లాన్ గురించి చెప్పుకుంటున్నాము. ఇక్కడ డైరెక్ట్ రిఫరల్, ఎవ్రీ డైరెక్ట్ రిఫరల్కి హండ్రెడ్ రూపీస్ చొప్పున మనకు రావటం జరుగుతుంది. ఈ హండ్రెడ్ రూపీస్ ఎలా వస్తుందంటే ప్రతి నెల ఫర్ ఎగ్జాంపుల్ మీరు టెన్ మెంబర్స్ని డైరెక్ట్ రిఫరల్ చేశారు అనుకుందాం. ఆ టెన్ మెంబర్స్ దగ్గర నుంచి మనకు ప్రతి నెల హండ్రెడ్ రూపీస్ వస్తుంది. ప్రతి నెల రావడానికి గల కారణం ఏంటంటే ఆ వ్యక్తి ఎవరైతే మన కాన్సెప్ట్లోకి ఎంట్రీ ఇస్తారో అతను ప్రతి నెల వన్ కేజీ చొప్పున కొనుగోలు చేస్తూ ఉంటారు కాబట్టి మనకు ఎవ్రీ మంత్ హండ్రెడ్ రూపీస్ చొప్పున ఒక థౌజండ్ రూపీస్, టెన్ మెంబర్స్ని రిఫర్ చేసుకుంటే థౌజండ్ రూపీస్ అనేది మన మంత్లీ రెగ్యులర్ income ఉంటుంది. ఈ విధంగా మీరు టెన్ మెంబర్స్ని చేస్తే హండ్రెడ్ థౌజండ్ రూపీసు, అలాగే హండ్రెడ్ మెంబర్స్ని చేస్తే టెన్ థౌజండ్ రూపీస్ అనేది మీకు డైరెక్ట్ రిఫరల్ income ద్వారా మనకు రావటం జరుగుతుంది. ఇది వర్కింగ్ income. ఇక నెక్స్ట్ మనం ఇంకో నాన్ వర్కింగ్ income ఉందండి ఇక్కడ. ఇది ఆల్మోస్ట్ చాలామందికి అర్థం కాలేదు. ఇది డైలీ income, ప్రతిరోజు మనకు వస్తుంది. మనం సిస్టంలో ఖాళీగా కూర్చున్నా కానీ ప్రతిరోజు మనకు కొంత ఆదాయం అనేది కంపెనీ ఇవ్వటం జరుగుతుంది. అది ఎలా వస్తుంది అంటే వర్క్ చేసినా నాన్ వర్క్ చేయకపోయినా కానీ, రిఫర్ చేసినా రిఫర్ చేయకపోయినా మనకు ప్రతిరోజు కొంత అమౌంట్ ఇస్తుంది కంపెనీ. నెలవారీగా మనం తీసుకునేది లెవెల్ ఆదాయము, అలాగే డైరెక్ట్ రిఫరల్ income, అది ప్రతి మంత్ తీసుకుంటాము. దాని తర్వాత ఇది డైలీ అండి, ప్రతిరోజు డేట్ చేంజ్ అందటే చాలు మీకు ఆటోమేటిక్గా మీ వ్యాలెట్లో కొంత అమౌంట్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది. ఈ అమౌంట్ ఎలా యాడ్ అవుతుంది, ఇది ఎలా వస్తుంది అని చెప్పి మనం ఆలోచించుకుంటుంటే డే వన్లో మీరు జాయిన్ అయిన తర్వాత డే వన్లో జైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత విత్ ఇన్ త్రీ డేస్ అవనివ్వండి, ఫైవ్ డేస్ అవనివ్వండి, సిక్స్ డేస్ అవనివ్వండి, లేదా month end thirty days complete అవనివ్వండి, అప్పటికి మీ ఫస్ట్ లెవెల్ కంప్లీట్ చేస్తానని చెప్పి కంపెనీ చెప్పింది. మనం గతం ఇందాక మాట్లాడుకున్న ఆ విషయం గురించి. అలాగా మీ డౌన్లైన్లో first month three kgs sale జరుగుతుంది. ఈ త్రీ కేజెస్ మీద మీకు ఒక్కొక్క కేజీకి ఒక రూపాయి చొప్పున, అంటే ముగ్గురు ఉంటారు కాబట్టి మూడు కేజీలకి గాను మూడు రూపాయలు, ప్రతిరోజు మూడు రూపాయల చొప్పున మీకు ముప్పై రోజుల పాటు ఇస్తుంది. అంటే నెలగా నెలవారీ మీకు తొంభై రూపాయలు మీ ఫస్ట్ లెవెల్లో ఇది రావటం జరుగుతుంది. Then next ఇక మనం సెకండ్ మంత్లోకి ప్రమోట్ అయ్యాం అనుకుందాము. సెకండ్ మంత్లో మన టీమ్ సైజ్ ఎంత అవుతుంది? టోటల్గా నైన్ మెంబర్స్ అవుతారు. అంటే నైన్ కేజీ సేల్ జరుగుతుంది, నైన్ మెంబర్స్ అవుతారు. ఇక్కడ మీకు ప్రతిరోజు తొమ్మిది రూపాయల చొప్పున, అనగా ఒక కేజీకి ఒక రూపాయి, తొమ్మిది కేజీలు సేల్ జరిగింది కాబట్టి తొమ్మిది రూపాయల చొప్పున మీకు రాబోయే ముప్పై రోజుల పాటు ఇస్తుంది. అంటే సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయలు మీకు మీ సెకండ్ మంత్లో లెవెల్ ఇన్కమ్గా వస్తుంది, sorry sales and purchase income లాగా వస్తుంది. ఇక్కడ ఇంకో స్టెప్ ఏంటంటే మీ సెకండ్ మంత్ టీం వచ్చేసరికి తొమ్మిది మంది అయ్యారు, ఫస్ట్ మంత్ టీం వచ్చేసరికి ముగ్గురు అయ్యారు. రెండు మనం ప్లస్ చేసుకుంటే ట్వెల్వ్ మెంబర్స్ అవుతారు. ఈ ట్వెల్వ్ మెంబర్స్ దగ్గర నుంచి ఎవ్రీడే వన్ రూపీ, అంటే ప్రతిరోజు మనకు పన్నెండు రూపాయల చొప్పున నెలకు వచ్చేపటికి మూడు వందల అరవై రూపాయలు అనేది ఈ సెకండ్ మంత్లో సేల్స్ అండ్ పర్చేజ్ income రూపంలో మనకు రావటం జరుగుతుంది. అదేవిధంగా చూసుకుంటే మనం మనం థర్డ్ మంత్లోకి ఎంటర్ అయితే థర్డ్ మంత్లో మన టీం వచ్చేసరికి ట్వంటీ సెవెన్ మెంబర్స్ ఉంటారు. ఈ twenty seven members and second మంత్లో వచ్చిన నైన్ మెంబర్సు అండ్ ఫస్ట్ మంత్లో ఉన్న త్రీ మెంబర్సు, టోటల్గా వచ్చేసరికి థర్టీ నైన్ మెంబర్స్ అవుతారండి. థర్టీ థర్టీ నైన్ కేజెస్ ఆ మంత్ సేల్ జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క కేజీకి ఒక రూపాయి చొప్పున ముప్పై తొమ్మిది రూపాయలు మీకు ప్రతిరోజు రావటం జరుగుతుంది. అప్రాక్సిమేట్లీ మీకు మంత్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఇక్కడ రావటం, రిలీజ్ అవ్వటం జరుగుతుంది. సో ఈ విధంగా మనం depth of the level every month ఇలా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. మనం ఫోర్త్ మంత్కి వెళ్ళేపాటికి ఎయిటీ వన్ మెంబర్స్ అవుతారు, ఫిఫ్త్ మంత్లో టూ ఫార్టీ త్రీ మెంబర్స్ అవుతారు, దాని తర్వాత seven hundred and twenty nine members అవుతారు. టోటల్గా మీ time period six months complete అయ్యేసరికి మీ టోటల్ టీమ్ సైజు పంతొమ్మిది వందల తొంభై రెండు అప్రాక్సిమేట్లీ లెవెన్ హండ్రెడ్ మెంబర్స్ అనుకుందాము. ఎవ్రీ మంత్ ఈ లెవెన్ హండ్రెడ్ కేజీస్ అనేది సేల్ జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క కేజీకి రూపాయి చొప్పున పదకొండు వందల రూపాయలు మీకు కంటిన్యూషన్గా డే బై డే యాడ్ అవుతుంది థర్టీ డేస్ వరకు. ఈ విధంగా నాన్ వర్కింగ్లోనే ఇది ఒక ముప్పై మూడు వేల రూపాయల income అనేది మీకు ఎవ్రీ మంత్ రావటం జరుగుతుంది. ఆఫ్టర్ that six months, ఈ సిక్స్ మంత్స్ లోపు మీ టీమ్ సైజ్ ఎంత అయితే ఉందో అంత income వస్తుంది. After that six months me team level eleven hundred members complete అవుతారు కాబట్టి అప్పుడు ఆ విధంగా వస్తుంది, పదకొండు వందల రూపాయల చొప్పున వస్తుంది. ఈ లోపు మీ టీమ్ సైజ్ ఎంత అయితే అన్ని రూపాయలు మనకు రావటం ప్రతిరోజు మన వ్యాలెట్లో యాడ్ అవ్వటం జరుగుతుంది. దాన్ని విత్డ్రాలు పెట్టేసుకోవచ్చు, బ్యాంక్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవ్వటం జరుగుతుంది.